Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, తెల్లారు అయితే నైట్ 12:40 ఏమో అయింది. ఇక మొత్తం గోడల పూర్తి నీళ్ళు కారుతున్నాయి. ఆడాడ కిందికి గోడల పూర్తి కారుతుంది. చూడండి ఒకసారి. ఇగో ఈ ముందల ఈడ వైర్లు రేసి కట్టినాము, ఈడ కారుతుంది. చెప్పుకోవద్దండి ఫ్రెండ్స్, మాదైతే ఇబ్బందులు ఎట్లా ఉండయో. మొత్తం చుట్టుముట్టు కరెంటు ఉడకలేదు నైటు. కరెంట్ లేనందుకు ఇంక అట్లే తెల్లారు లేచి ఫోన్ లైట్ వేసుకొని అట్లే చూడండి. ఇక ఇది బయట సైడ్ ఫుల్ వర్షం పడుతుంది. అయినా ఇంకా ఎట్లా ఉందో మా పరిస్థితి. తెల్లారు అయితే నిద్ర లేదు, ఏం లేదు. ఆడ పడితే ఆడ మొత్తం ఇక బయట వర్షం పడుతుంది చూడండి. ఇక మన ఫోన్ అయితే జర క్లారిటీ అయితే ఉండదు, మామూలు ఫోన్ కాబట్టి దీంతో దరిద్రం ఇది. ఇక ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇంతకుముందు రూమ్ ఉండే కాబట్టి పెద్ద ఇబ్బందులు అనిపించకపోయేది. ఇప్పుడైతే బేస్మెంట్ కట్టి ఇది గుడిసె వేసినాం కదా, పైన ఒకటి రేకులతో రూమ్ అయితే రెడీ చేసినాం కదా. ఇక ఇంట్లో అయితే పైన ఏమైందంటే మెయిన్గా మొత్తం పగిలిపోయినాయి ఫ్రెండ్స్ రేకులు అయితే. రేకులు పగిలిపోయినందుకు అవి ఇక పైన కవర్ వేసినాము పగిలిపోయినందుకు. అయినా ఆ కవరు ఆడాడ గాలి వచ్చినప్పుడు ఇట్లా ఊగులాడి కొడుతుంటుంది కదా, అదే పగిలిపోయింది. ఆడాడ కవర్ ఉడకంగా పగిలిపోయి కారుతూనే ఉంటుంది. ఫుల్ వర్షం మాత్రం ఆగుతలేదు ఎక్కడ. ఇక ఇంకొకటి ఏంటంటే మొత్తం ఆ మూల సైడ్ బొక్కలు బొక్కలు రేకులు నిలబెట్టినాం కాబట్టి అడ్డంలో నిలబెట్టినాం కదా, ఆ బొక్కలు ఉన్నాయి. ఆ కరెంటు లేనందుకు అందులో నుంచి ఏమన్నా ఇవతలకి వస్తాయా, నిద్రల ఏమైనా పాములు తేళ్ళు కానీ వస్తాయా అనేది అదొక భయం, అదొక భయం. ఇంకా ఇది నేను పండుకున్న దగ్గరనే మీన కారుతుంది అన్నట్లు అది మొత్తం. ఇక అందుకు అదో భయం. ఈ వర్షం పడుతున్నది అనేది ఒకటి భయం, కరెంటు లేనందుకు అదే సందలంగా ఏమన్నా వస్తాయేమో అనేది అది. పరిస్థితులు అయితే ఒక్కొక్కసారి ఎట్లుంటాయంటే ఆ దరిద్రం అంతా ఒకటే టైంలో వచ్చినట్లుగా ఉంటుంది. చూడండి ఒకసారి, ఫుల్ గోడల పూర్తి అయితే కారుతుంది. ఈ పక్కింటి వాళ్ళు, మా పక్కల ముస్లిం వాళ్ళదైతే షాప్ ఉంటుంది. వాళ్ళు ఏం చేసారంటే ఇంతకుముందు అయితే మామూలుగా పాత ఇల్లు ఫ్రెండ్స్, అదైతే పాత సిల్క్ చెక్క అంటారు కదా, కట్టెలతోనే ఉండేది. అయితే వాళ్ళు ఏం చేసారు, నిండా మట్టి పోసారు. మట్టి పోస్తే అది చుట్టుముట్టు పక్కల పూర్తి అనేది కారుతుంది. ఇగో ఎక్కడెక్కడ ఏడేడా కారుతుంది అనేది చూపిస్తుంది చూడండి. ఇగో ఈయన్నే నేను వండుకునే దగ్గరనే కరెక్ట్గా నా మీదనే దుంకుతుంటుంది. ఇక ఎట్లుంటాయంటే కొన్ని కొన్ని పరిస్థితులు చెప్పుకోలేము, అంత దారుణంగా ఉంటాయి. అయితే ఆ కిందికి నీళ్ళు పోయి ఇక్కడ పక్క వస్తున్నాయి అన్నట్లు. మళ్ళీ మంచం ఇక్కడ జరిపి వేసుకొని అగో ఇంకా ఎక్కువ వర్షం పడిందంటే మాత్రం ఇంకా దారుణంగా కారుతుంది అది. ఇంకోటి ఇది మట్టి గోడ అయితే పైన పైన ఇట్లా మాలతోన పూసిర్రు, కానీ మట్టి గోడ మట్టిలాకు నీళ్ళు ఇంకినాయి అనుకో అది కూలి మీద పడ్డా పడుతుంది. అదో భయం, తెల్లారు ఏడ మీద పడుతుంది అనేది అదో సగం భయం.
లాస్ట్ ఫైనల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్.
అయితే ఇంకొకటి ఏంటంటే నిన్న మా ఊర్లో దేవుని కాడ వేరే ఒకరు అయితే సత్రపున్నం అని అంటారు కదా, నిన్న పున్నం కదా, సత్రపున్నం అంటే అందరికీ అన్నదానం చేస్తుంటారు ఇక్కడ మన నరసింహస్వామి గుట్ట దేవాలయం దగ్గర అన్నదానం చేస్తుంటారు. అది ఉడకంగా కొంచెం లాస్ట్ క్లిప్ అయితే పెడతా చూడండి ఒకసారి లాస్ట్లో. ఇక మనకు అయితే నిన్న సాయంత్రం పూట అక్కడ అన్నం తినేసి వద్దామని చెప్పేసి నేను ఇంకో అతను నిరంజన్ మామ అని ఉంటాడు, ఇద్దరం అయితే వచ్చినాం.
ఫస్ట్
వచ్చి అన్నం తిని అప్పటికే ఇగో జనాలు ఫుల్ జనాలు వచ్చారు.
మేమేం దర్శనం చేసుకోము కానీ ఎవరు బయట నుంచే మొక్కుతాం.
జనాలు వచ్చి తింటూనే ఉంటారు. అంటే చాలా జనాలు వస్తారు. నిన్న ఏంటంటే కొంచెం
దర్శనం ఏం చేసుకోము, నిన్నుంటే ఇక మొక్కేది.
వర్షం పడే మూమెంట్ అయింది కాబట్టి ఊళ్ళు నిండా మబ్బు పట్టేసింది. అందుకని చెప్పేసి జనాలు అయితే జర తక్కువ వచ్చారు, వస్తారు అయినా. ఇక్కడ నరసింహస్వామి కాడ అయితే ప్రతి సంవత్సరం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే.